Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అక్క నేను కలిసి అన్ప్లాన్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని అయితే అప్పటికప్పటికైతే అనుకున్నాం. మార్నింగ్ 11:15 అయితే అయ్యింది. స్టార్ట్ అయిపోయాం అక్క నేను కలిసి స్కూటీ మీద. మా ఊరు పక్కనే కాకరపర్రు అనే ఊరైతే ఉంటుంది. ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే చాలా ఫేమస్. 24x7 మనకైతే అవైలబుల్గానే అయితే ఉంటాయి. స్టార్ట్ అయ్యాం కానీ వీధికి ఒక విగ్రహం అయితే నిలబెట్టేశారండి. చూడండి, చూడడానికి అయితే చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం ఇప్పుడైతే పెరవలైతే రీచ్ అయిపోయామండి. చూపిస్తున్నా కదండి, అదే పెరవల ఆంజనేయస్వామి విగ్రహం. ఇక్కడ నుంచి అయితే మనకి వాడపల్లి అయితే 28 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే ఉంది. మధ్యలో అయితే వర్షం కూడా పడింది. కొంచెం ఎండ కొంచెం వాన కింద వచ్చింది. కుక్కనక్క పెళ్ళి అంటారు కదండి, అలా అయితే ఉంది. ఇప్పుడు మనం అయితే సిద్ధాంతం అయితే బ్రిడ్జ్ అయితే ఎక్కామండి. చూడండి, గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది కదండి. వాడపల్లి అయితే చాలా మంది అయితే షార్ట్ కట్లు అయితే వచ్చేస్తారండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, అక్క అయితే ఒకసారి అయితే వెళ్ళింది. ఈ 4-5 రోజులు వర్షాలకైతే గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది కదండి. ఇక్కడైతే లంక గ్రామాలు అయితే మొత్తం మునిగిపోయాయి. చూడండి, మీకైతే చూపిస్తాను ఇక్కడైతే. చూడండి మొత్తం ఎలా మునిగిపోయాయో. వర్షాలు వస్తే చాలు పాపం రైతులకైతే మొత్తం నష్టమే కదండి. ఇప్పుడు టైం అయితే 12 అయితే అయిందండి. మనం అయితే రావులపాలెం అయితే రీచ్ అయిపోయాము. ఈ పండగ గురించి అయితే మొత్తం ట్రాఫిక్ కూడా ఏమీ లేదు మనకి, చాలా త్వరగా అయితే వెళ్ళిపోయాం. కోనసీమ ముఖద్వారం అపోజిట్ రోడ్లోంచి అయితే వెళ్ళామండి మేమైతే. ఇక్కడ నుంచి అయితే లల్లాటు వాడపల్లి వెళ్ళే దారండి ఇదైతే. చూడండి ఒకసారి గ్రీనరీతో ఎలా నిండిపోయిందో చెట్లతో, చాలా బాగుంది కదా చూడ్డానికి అయితే. ఇలా చెట్ల మధ్యలోంచి వెళ్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సిటీస్లో ఉంటేనేమో ఫుల్ పొల్యూషన్, పల్లెటూరులో ఉంటే ఏ పొల్యూషన్ లేకుండా పచ్చని వాతావరణంలో అయితే నివసిస్తూ ఉంటాం మనమైతే. ఎన్ని రోజులు సిటీస్లో ఉంటారండి, ఒక 2-3 రోజులు వచ్చి మన గోదావరి జిల్లాలో స్పెండ్ చేయండి, ఇంకెప్పుడు ఇక్కడే ఉండాలనిపిస్తుంది. నేనైతే లక్కీ అనే చెప్తానండి, ఎందుకంటే నేను గోదావరి జిల్లాలో పుట్టడం చాలా అదృష్టం చేసుకున్నాను. ఆల్మోస్ట్ గుడికి దగ్గరికైతే వచ్చేసామండి. ఈ దారిలో అయితే ఎక్కువగా కోకో చెట్లు అయితే ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి కదా. రావులపల్లి నుంచి వాడపల్లి రావడానికి అయితే మనకైతే 20 మినిట్స్ అయితే పట్టిందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో, కార్స్, ఆటోస్, బైక్స్ ఇవన్నీ అయితే ఇక్కడైతే పార్క్ చేయాలి. మనమైతే టోకెన్ అయితే తీసుకుని మన బైక్ అయితే పార్క్ చేసి అయితే వచ్చేసాం. లోపల లైన్లో నిలబడాలంటే మనకైతే ఎనర్జీ అయితే రావాలి కదండి. అక్క అయితే నిమ్మ సోడా అయితే తీసుకుంది, నేనైతే స్వీట్ సోడా అయితే తీసుకున్నాను. ఈ రోజు వినాయక చవితి కదండి, క్రౌడ్ అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. లైన్లో అయితే నిలబడ్డామండి. చూడండి, ఫోన్స్ are not allowed అని అయితే పెట్టారు. నేనైతే హ్యాండ్ బ్యాగ్లో అయితే వేసుకుని అయితే వచ్చేసాను మీకోసం వీడియో అయితే తీద్దామని. లైన్లోకి రావడం కోసం అయితే అక్క అయితే చాలా కంపార్ట్మెంట్స్ అయితే దాటుకుని అయితే వచ్చేసింది. నాకైతే భయం వేసేసింది ఎవరేమంటారా అని. నేను కూడా అక్క వెనకాల అయితే వచ్చేసాను.
లాస్ట్ టైం టెంపుల్కి వచ్చినప్పుడు అయితే 4 to 5 hours అయితే ఈ లైన్లోనే సరిపోయిందండి. ఈ రోజు అయితే వినాయక చవితి గురించి అయితే చాలా తక్కువ మంది అయితే వచ్చారు. ఈసారి అయితే 1 అవర్లో అయితే చాలా స్పీడ్గా అయితే అయిపోయిందండి దర్శనం అయితే. దేవుడు అయితే నాకు చాలా బాగా కనిపించారు. దర్శనం అయితే చేసుకుని బయటకైతే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా షాప్స్ అయితే ఉన్నాయి, తినేవి కొనుక్కునేవి అన్నీ అయితే ఉన్నాయి. ఎక్కడ చూసినా ఫ్లవర్స్ అయితే అమ్మేస్తున్నారండి. పావు కేజీ 50 రూపాయలంట. చూడండి ఎన్ని మొక్కలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి అయితే చాలా మంది అయితే మొక్కలు అయితే కొనుక్కుని అయితే పట్టుకుని వెళ్తున్నారు. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. నాకు కూడా కొనుక్కోవాలనిపించింది. కాకపోతే మొన్నే గులాబీ మొక్క అయితే ఇంటికాడ అయితే నాటాను. చూడండి ఇక్కడ హైబ్రిడ్ గులాబీ ఎలా ఉన్నాయో. మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి కదండి. దర్శనం చేసుకోవడానికి ఎంత ఫైట్ చేస్తామో ఇక్కడ ప్రసాదం తినడానికి కూడా అంతే ఫైట్ చేయాలి. లైన్లో అయితే నుంచి ప్లేట్ అయితే తీసుకుని వెళ్ళాను. ఒక పచ్చడి, బంగాళదుంప వంకాయ కర్రీ, పప్పు అయితే వేశారు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఇవైతే. మా అక్కకి ఎంతో ఇష్టమైన సాంబార్ కూడా వేయించుకుని అయితే వచ్చాను, తిన్నాను. ఇది కూడా చాలా బాగుంది. భోజనం చేసేసరికి అయితే 2 అయితే అయ్యిందండి. బయటకైతే వచ్చాము. ఇక్కడైతే చాలా షాప్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి అయితే మనం పార్క్ చేసిన వెహికల్ ప్లేస్ వరకు అయితే వెళ్ళాలండి. ఇక్కడైతే నడుచుకుని అయితే వెళ్ళాము. అక్క నేను కలిసి మన బండి అయితే వెయిట్ చేస్తుంది ఇక్కడ. అక్క నేను కలిసి మన బండి అయితే వేసుకుని రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసామండి. రోడ్డు సగం వరకు అయితే ఇవన్నీ పామ్ ట్రీసే. చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో అసలు. చూసారా అండి, ఇదే అన్నవరపాడు గుడి. చాలా అంటే చాలా ఫేమస్ ఈ టెంపుల్ కూడా. ఇక్కడైతే చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. అన్నవరపాడు గుడి దాటామో లేదా కానీ లైట్గా చినుకులు పడడం అయితే స్టార్ట్ అయ్యిందండి. అలాగే మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. See you in the next vlog అండి. సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Okay, bye. Stay tuned for more videos.